1953 నవంబర్ 6వ తేదీన గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం నెక్కల్లు గ్రామంలో జన్మించారు. తాడికొండ బిఎస్ఎస్బి కళాశాలలో తెలుగు అధ్యాపకులుగా, ప్రిన్సిపల్ గా పనిచేసి 2010 ఫిబ్రవరిలో పదవి విరమణ చేశారు. ఆయన రాసిన రజనీగంధ అనే కవితా సంపుటికి గాను కేంద్ర ప్రభుత్వం 2016 డిసెంబర్ 21న కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం ప్రకటించింది. ఇప్పటి వరకు సుమారుగా 350 కవితలు, 55 చిన్న కథలు, ఇంకా 220 వ్యాసాలు వివిధ పత్రికలలో ప్రచురితమయ్యాయి. Stabdatha Chalanam, Oka Saransam Kosam, Akupachhani Lokamlo, Oka Khadgam Oka Pushpam, Rajanigandha కవితలు రాసి ఉన్నారు. Mattigunde, Sagam Terichina Talupu కథా సంపుటాలు రాసి ఉన్నారు. వీరు ఫ్రీవర్స్ ఫ్రంట్, ఉమ్మడిశెట్టి సాహితీ అవార్డు, జ్యేష్ఠ సాహితీ అవార్డు వంటి మరెన్నో అవార్డులు, పురస్కారాలు అందుకున్నారు. పాపినేని శివశంకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తోంది YK TV.